హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో విద్యార్థుల తల్లిదండ్రులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఏపీలో ఈ నెల 14వ తేదీలోపు తల్లికి వందనం కార్యక్రమం జరగబోతుంది. అంటే తల్లుల ఖాతాలో డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు. ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది విద్యార్థులున్నా ఆ తల్లిదండ్రులకు అంత డబ్బులు వేస్తారంటండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దామండి. నిన్న టెలికాన్ఫరెన్స్లో ఎమ్మెల్యేలతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న టెలికాన్ఫరెన్స్లో ఏమని చెప్పారంటే, 14వ తేదీలోపు తల్లికి వందనం కార్యక్రమం జరగబోతుందని టెలికాన్ఫరెన్స్లో చెప్పినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఇదిగోండి, దానికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. 14వ తేదీలోపు తల్లికి వందనం. తల్లికి వందనం కింద ఈ నెల 12 లేదా 14వ తేదీలోపు తల్లులకు నగదు అందిస్తాం. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెలలోపే అమలు చేస్తాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది. వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రానికి కేంద్రం ఆక్సిజన్ అందించింది. అలాగని ఎప్పుడు వాళ్ళపైనే చూడకూడదు. మనం నిలదొక్కుకోవాలంటే ఇంకా కష్టపడాలి. సో ఇదండి చంద్రబాబు నాయుడు గారు నిన్న టెలికాన్ఫరెన్స్లో చెప్పిన విషయాలు. ఇక తల్లికి వందనం గురించి కావచ్చు, అన్నదాత సుఖీభవ గురించి కావచ్చు, నిన్న ఈ ఉచిత బస్సు ప్రయాణం గురించి కావచ్చు, ఈ వీటి గురించి అయితే నిన్న టెలికాన్ఫరెన్స్లో ప్రస్తావించినట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యేలకు కూడా ఈ విషయాన్ని చెప్పినట్టు టెలికాన్ఫరెన్స్లో తెలుస్తుందండి. సో ఇదండి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన పూర్తి వివరాలు. ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్ దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.